Jesse Moral Stories. Friends.
Friends, ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, ప్రపంచం ఓ బిజీ బిజీ యంత్రంగా మారిపోయింది. Digitalised world. ప్రతి ఒక్కరూ ఉరుకులు పరుగులు, ఫోన్ పట్టుకుని ఫుట్పాత్ మీదే జీవితం. ఇంట్లో ఫుడ్ ప్రిపరేషన్ లేదు, ఫోన్లో ఆర్డర్ పెట్టుకుని తినడం. ఎవరో బిట్కాయిన్ గురించి మాట్లాడుతున్నారు, ఇంకొకరు ఒకే యూనిక్ కరెన్సీ గురించి చెబుతున్నారు. బయోమెట్రిక్ తప్ప కొనుగోలు లేనే లేదంటారు. కోవిడ్ పుణ్యమాని కుటుంబాలు విడిపోయాయి. ఆరోగ్యంతో పాటు బ్రతికే ఆశ కూడా పోయింది. ప్రస్తుతం 2 రాష్ట్రాల్లో లాక్డౌన్ పెట్టారు. కేరళలో 300 పైగా కేసులు నమోదయ్యాయి. ఆంధ్రా, బెంగళూరులో ఇప్పుడే మొదలయ్యాయి. హిందువులు, క్రైస్తవులంటూ కులాల మతాలపైన గొడవ, గ్రామ బహిష్కరణలు, తక్కువ కులాలను చిన్నచూపు చూడడం, ఎప్పుడు లేని విధంగా క్రైస్తవులపైన దాడులు. మరి ఇప్పుడు ఐడియా ఉన్నవారిని, పని చేయగలిగిన వారిని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI ఉద్యోగాలు తీస్తోంది. పలువురికి డిగ్రీలు ఉన్నా ఇంట్లోనే ఖాళీగా కూర్చోవలసిందే. పెద్ద వయస్సులోనూ ఆకలి అన్నది తల వంచిస్తోంది. ఆకలి కోసం ఏ పనైనా చేయడానికి వెనకాడడం లేదు. ఓ చిన్న పట్టణంలో జెస్సీ అనే యువకుడు ఈ ప్రపంచంలో మారిపోతున్న పరిస్థితులను, చీకటిని గమనిస్తున్నాడు. చుట్టూ అంతా గందరగోళం. కాని అతని మనస్సులో ఓ ప్రశ్న: ఇది ఎక్కడికి దారితీస్తోంది? టీవీ చూస్తే యుద్ధాలు, కరోనా, నిరుద్యోగం, దారిద్ర్యం. అన్నిటికన్నా విచారకరం ప్రజల్లో భయం, నిస్సహాయత. అక్కడే జెస్సీకి గుర్తొస్తోంది అతని తాతయ్య ఇచ్చిన బైబుల్. తడబడుతున్న అడుగులకు మార్గం చూపే వాక్యాలు. కీర్తనలు 119:105లో చెప్పినట్టు, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునయ్యున్నది. చదువుతాడు జెస్సీ. దేవుని వాక్యం ఈ యాంత్రిక జీవితం మధ్యే ఓ ఆశగా మారుతుంది. అతడు ఈ మార్పులన్నింటినీ బైబిల్ ముందే ప్రవచనాల్లో చెప్పబడ్డాయని తెలుసుకుంటాడు. మత్తయి 24:6లో చెప్పినట్టు, మరియు మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు వినబోదురు. మీరు కలవరపడకుండా చూచుకునుడి. ఇవి జరుగవలసియున్నవిగాని అంతము వెంటనే రాదు. అవి భయపెట్టడానికి కావు, సిద్ధంగా ఉండమనే హెచ్చరికలు. అంతేకాకుండా ప్రకటన గ్రంథం 13:16, 17లో చెప్పినట్టు, కాగా కొద్దివారుగాని గొప్పవారుగాని ధనికులుగాని దరిద్రులుగాని స్వతంత్రులుగాని దాసులుగాని అందరును తమ కుడిచేతి మీదనైనను తమ నొప్పిటి యందైనను ముద్ర వేయించుకొనున్నట్లును, ఆ ముద్ర అనగా ఆ మృగము పేరైనను దాని పేరిటి సంఖ్యయైనను గలవాడు తప్ప క్రయవిక్రయములు చేయుటకు మరి ఎవరికిని అధికారము లేకుండునట్లును అది వారిని బలవంతము చేయుచున్నది. ఒకే ప్రపంచ గుర్తింపు, ఐడెంటిటీ, ఒక్క కరెన్సీ, ఇవన్నీ కొన్ని సంకేతాలు. జెస్సీ ఒంటరిగా భయపడడు. ఎందుకంటే 2 తిమోతికి 1:7లో చెప్పినట్టు, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల స్వస్థబుద్ధియు గల ఆత్మనే ఇచ్చెనుగాని పిరికితనము గల ఆత్మనియ్యలేదు. ఈ వాక్యం ఆయనకు ధైర్యం చెబుతుంది. అతడు ఒక నిర్ణయం తీసుకుంటాడు. నేనోసారి దేవుని హెచ్చరికల్ని అందరితో పంచుకోవాలనుకుంటాడు. వాట్సాప్, యూట్యూబ్, ఇన్స్టా ఇవే అతని ముందున్న మార్గాలు. తనలాంటి భయపడే యువతతో దేవుని మాట పంచుకుంటాడు. ఆఖరికి ఒక్క మాట చెబుతాడు: మనము భయపడకూడదు, మనతో దేవుడు ఉన్నాడు. ఇది అంతం కాదు, ఇది ఆరంభం. ప్రతి చీకటిలోనూ వెలుగు ఉంటుంది. ప్రతి గందరగోళంలోనూ ఓ మార్గముంటుంది. ప్రతి ఇబ్బందిలోనూ ఒక ఉపాయం దాగి ఉంటుంది. దానిని తెలుసుకోవాలంటే మన హృదయాన్ని ఓపెన్ చెయ్యాలి, ప్రార్థన చెయ్యాలి, దేవుణ్ణి అడగాలి, బైబిల్ చదవాలి. ఆశను మరలా ఎగురదీయండి. ఈ రియల్ టైం కథ నచ్చిందా? లైక్ చెయ్యండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చెయ్యండి, మీ స్నేహితులతో షేర్ చెయ్యండి. మరిన్ని మంచి రియల్ టైం కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.